ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఎక్కడ ఈ ప్లేస్ అనేది చూస్తున్నారా? మన నంద్యాల అండి. నంద్యాల అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. నంద్యాల నుంచి చాలామందికి ఎక్కడ అనేది ఈ ప్లేస్ తెలుసు. ఇండస్ గుండె ఆసుపత్రి చాలామందికి హాస్పిటల్ తెలుసండి. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎంతమందికి ఈ హాస్పిటల్ తెలుసు అని. చాలా సౌకర్యంగా ఉంది. చాలా మంచిగా చూసుకుంటున్నారు హాస్పిటల్లో. చాలా బాగుంది. ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఈ హాస్పిటల్ గురించి? మన నంద్యాల వాళ్ళకు అందరికీ ఈ హాస్పిటల్ తెలిసే ఉంటుంది. చుట్టుపక్కల పల్లెల వాళ్ళకి వారికి అలాగే అందరికీ తెలిసే ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. ఇండస్ హాస్పిటల్.